నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాజంపేట నుంచి మనం రెడ్డివారిపల్లి చెరువు కట్ట అంటారు కదా, అక్కడ లక్ష్మీనరసింహస్వామి గుడి ఏదైతే ఉంది, మనకు తెలిసిన వాళ్ళ పెళ్ళి ఉంటే వచ్చేసారనమాట. అక్కడ కింద మనం చూసుకుంటే భోజనాలు అయితే పెడుతూ ఉన్నారు. చూడండి, క్యారెట్ అలాగే కీరకాయలు అన్నీ ఆరోగ్యకరమైన ఆహారం అయితే పెడుతూ ఉన్నారు. అలాగే మీరు ఎప్పుడైనా పెళ్ళిళ్ళకు వెళ్తే మీరు ఇష్టంగా తినే food ఏదైతే ఉందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. మేమంతా అందరం ప్లేట్లు తీసుకుని అయితే భోజనాలు అయితే పెట్టించుకోవడం జరిగింది. అలాగే రాత్రి వేళ పెళ్ళిళ్ళు కావడం, మరొక పక్క అయితే లైట్గా వర్షం అయితే పడుతూ ఉంది. జనాలు అయితే అప్పటికి ఇంకా రాలే, ఫస్ట్ మేమే ఎంటర్ అయ్యామన్నమాట. ఆ తర్వాత అయితే జనాలు వచ్చారు, ఫస్ట్ మేమే వచ్చామన్నమాట తినేదానికి. అలాగే మోతీచూర్ లడ్డు, కరివేపాకు రైసు, కలర్ రైసు, అలాగే బుడ్డకారాలు, అలాగే ఇంకా చూపిస్తా ఉండండి ప్లేట్లో ఏమేమి ఉన్నాయో. టేస్ట్ అయితే నాకైతే బాగా అనిపించింది బుడ్డకారాలు. అలాగే మనం చూసుకుంటే రోటీలు ఉన్నాయి కదా, చిన్న చపాతీలు, దాంట్లోకి పన్నీర్ కర్రీ. ఇప్పుడు ఎక్కడ పెళ్ళిళ్ళలోకి వెళ్ళినా కానీ రోటీ ఇచ్చినారంటే కానీ పన్నీర్ కర్రీ అయితే తప్పనిసరిగా అయితే ఇస్తూ ఉన్నారు. పన్నీర్ కర్రీ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. మసాలా వడ కానీ, ఆ యొక్క బుడ్డకారాలు కానీ, అలాగే మోతీచూర్ లడ్డు కానీ, కరివేపాకు కలర్ రైస్ కానీ, అలాగే ఎంతమందికి బుడ్డకారాలు ఇష్టమో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. చిన్నప్పుడు మనం చూసుకుంటే స్కూలుకు వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బుడ్డకారాలు అయితే మనము పొట్లాలు కట్టుకొని అయితే ఇంటికాడ అమ్మా నాన్న తెచ్చిస్తూ ఉంటే తింటూ ఉండి ఉంటారు. కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. జనాలు మేము తినే టయానికి కూడా ఇంకా రాలేదన్నమాట, ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది తినేసి మాకంటే వెనకన వచ్చిన వాళ్ళు కూడా తినేసి వెనకాల కూర్చొని ఐస్ క్రీమ్ కూడా తింటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వీడియోలో మన సబ్స్క్రైబర్లు అయితే మనల్ని కలవడం జరిగింది. వాళ్ళని అయితే వీడియో తీయలేకపోయాను. మొత్తం తినేసిన తర్వాత లాస్ట్లో మనం చూసుకుంటే ఐస్ క్రీమ్తో అయితే ముగియడం జరిగింది. అలాగే మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రాజంపేట నుంచి ఎవరన్నా చూస్తూ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.